Audio Jungle.
స్వచ్ఛత పాటిద్దాం, స్వచ్ఛత పాటిద్దాం, స్వచ్ఛత పాటిద్దాం, స్వచ్ఛత పాటిద్దాం, స్వచ్ఛత పాటిద్దాం, స్వచ్ఛత పాటిద్దాం, స్వచ్ఛత పాటిద్దాం,
స్వచ్ఛత పాటిద్దాం,
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం, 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 పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం,
స్వచ్ఛత పాటిద్దాం, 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 స్వచ్ఛత పాటిద్దాం.
మూర్తి, పోస్టల్ డిపార్ట్మెంట్ నందు అసిస్టెంట్ సూపరింటెండెంట్గా మంగళగిరి సబ్ డివిజన్ పనిచేస్తున్నాను. భారత ప్రభుత్వము స్వచ్ఛ పక్వాడా కార్యక్రమంలో భాగంగా మా యొక్క డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్కి ఇచ్చిన కార్యక్రమంలో భాగంగా మేము ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేసి ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ఈ ర్యాలీని కండక్ట్ చేస్తున్నాము. మహాత్మా గాంధీ కలలుగన్న స్వచ్ఛ భారతదేశాన్ని నిజం చేయడానికి గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్టోబర్ 2, 2014లో ఈ స్వచ్ఛ భారత్ మిషన్ను ప్రారంభించడం జరిగింది. అప్పటి నుండి ఎన్నో గ్రామాలలో, స్కూల్స్లో, పబ్లిక్ స్థలాలలో కూడా ఈ స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా ఎంతో అభివృద్ధి కనిపించింది. ఇంకా కొంత అభివృద్ధి కల్పించవలసింది ఉన్నది. దీన్ని ప్రజలందరినీ కూడా భాగస్వాములు చేయడం, అదేవిధంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్, స్కూల్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ కూడా భాగస్వామి చేయడంలో భాగంగా మా డిపార్ట్మెంట్ ఇచ్చిన పిలుపులో భాగంగా మేము దీన్ని ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ప్రజలందరూ కూడా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని తద్వారా మన గ్రామాన్ని, మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని కూడా మన ప్రభుత్వం తలపెట్టినటువంటి ఓడిఎఫ్ అంటే బహిరంగ మలమూత్ర విసర్జన లేని గ్రామాలుగా, మరియు అదేవిధంగా ఎక్కడ కూడా ఎటువంటి ఉమ్ము వేయటం కానివ్వండి, పరిసరాలను అపరిశుద్ధం చేయకుండా మన జనసమ్మర్ద ప్రాంతాలని శుభ్రంగా ఉంచవలసిందిగా కోరుచున్నాం. Thank you very much.
Srinivasarao, post master, Mangalagiri. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలనే అంశం మీద మా డిపార్ట్మెంట్ ఇచ్చిన పిలుపు మీద మేము ఈ కార్యక్రమం చేపట్టాం.
మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి పరిశుభ్ర భారతదేశాన్ని సాకారం చేయాలని అందరినీ కోరుతున్నాం. ప్రజలందరూ దీనికి సహకరించాలని మనవి చేస్తున్నాం.
పేరు బమ్మిడి రామకృష్ణ అండి. Post man, Mangalagiri head office, Mangalagiri sub division, Guntur division, Andhra Pradesh circle. ఈ స్వచ్ఛ భారత్ పక్వాడా అనే కార్యక్రమాన్ని భారత ప్రభుత్వం ఘనంగా ఘనంగా నిర్వహించబోతుంది. ఈ కార్యక్రమాన్ని అన్ని ఆర్గనైజేషన్లు చేస్తుంది. దీని అర్థం ఏంటంటే, స్వచ్ఛ భారత్ అంటే క్లీన్నెస్, పక్వాడా అంటే 15 రోజులు. అంటే దీని గోల్ ఏంటంటే శానిటైజేషన్, క్లీన్నెస్, క్లీనింగ్ ఉండాలి దీని గోలు. దాని ప్రకారంగా భారత ప్రభుత్వం ఆదేశాల ప్రకారంగా మా పోస్టల్ డిపార్ట్మెంట్ వారు, మా చీఫ్ ఎంజీ అండ్ మా డివిజనల్ సూపరింటెండెంట్ వారి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. అందరూ ప్రజలు కూడా పరిశుభ్రంగా పాటించి ఆరోగ్యాలు కాపాడుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.